Good morning Telangana. నమస్తే దోస్తులు, ఎట్లుర్రు? మంచిగుర్రా? పొద్దు పొద్దుగాల తోవ చూపిస్తుంది అనుకుంటుర్రా? ఏం లేదు దోస్తులు, ఇవాళ బతుకమ్మ కదా, తంగేడు పువ్వుకి వచ్చినాం. అందుకే మీకు చూపిద్దామని వ్లాగ్ అనేది తీస్తున్నా. ఇవాళ పితృ అమావాస్య సందర్భంగా మనం తొలి బతుకమ్మ అనేది చేసుకుంటాము. తొలి బతుకమ్మలో శ్రేష్టమైనది, అసలు బతుకమ్మలోనే శ్రేష్టమైనది తంగేడు పువ్వు, గునుగ పువ్వు, కట్ల పువ్వు, ఇవన్నీ. సో మనకు తంగేడు పువ్వు అనేది ఇలా ఉంటుంది. తంగేడు పువ్వు అనేది మనం బతుకమ్మలో పెట్టాలి. సో ఈ విధంగా ఉంది కాబట్టి మనం ఈరోజు
శ్రేష్టం పువ్వు తంగేడు గునుక
ఇవన్నీ మనం తెంపుకోవడం జరుగుతుంది.
తంగే తంగేడు
ఆల్రెడీ ఎవరో వచ్చేసినట్టున్నారు ఫ్రెండ్స్, వచ్చి తెంపేసినారు. ఇక్కడ మా అమ్మ తెంపుతుంది ఇప్పుడు.
అదేమో ఉంది చెట్టుకి మళ్ళా.
తంగెడు, జిల్లెడ, కట్ల, గునుగ, గుమ్మడి, బంతి, ఇవన్నీ మనం బతుకమ్మలో ఇవన్నీ పెట్టి పేర్చుకుంటాం, బతుకమ్మని ఆరాధిస్తాం. సో మీకు కొంతమందికి తంగేడు పువ్వు అంటే ఐడియా ఉండకపోవచ్చు, ఎందుకంటే కొంతమంది సిటీ కల్చర్లో ఉన్న వాళ్ళకి ఐడియా ఉండదు. సో వాళ్ళ కోసం అనేది చెప్పడానికి నేను ఈ వ్లాగ్ తీయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ మా దిక్కు మొత్తం చెట్లలో తంగేడు పువ్వు చాలా ఉంది.
నమస్తే, గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు అందరు? చూడరు ఇక మా వాళ్ళు ఎట్లా చేస్తారు.
ఇంకా వీడు మా అక్క కొడుకు. మనం బతుకమ్మ అనేది ఇది పువ్వు తీసుకొని పోయిన తర్వాత స్నానం చేసి మంచిగా పూజ చేసుకొని బతుకమ్మను అనేది పేర్చాలి. అందులో గౌరమ్మను పేర్చుకోవాలి. తర్వాతే నైవేద్యం సమర్పించిన తర్వాతే భోజనం అనేది చేయాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ మా అమ్మ సంచి నింపేసింది తంగేడు పువ్వుతోటి. నేను కూడా ఒక చిన్న సంచి నింపేశాను, చూపిస్తాను. నవదుర్గా సిల్క్స్. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు ఫ్రెండ్స్. మా వివేక్ గాడు ఉన్నాడు ఇక్కడే. ఆల్మోస్ట్ ఇక్కడ తంగేడు పువ్వు మొత్తం అయిపోయింది. సో మనం ముందేమన్నా ఉందేమో చూద్దాం. ఇది ఇది కూడా తంగేడు పువ్వే, కానీ చెట్లలో ఏమన్నా ఉండగల అని కొంచెం భయం భయంగా నేను ముందుకు అనేది వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఏదైనా సాహసం చేయరా డింబక,
మనసు ఉంటే మార్గం ఉంటుంది.
ఇట్లా ఇట్లా అనేది తెంపాలి ఈ చెట్లలోకి వెళ్ళేసి. This like this.
Like this minute to తెంపుడు తంగేడు పువ్వు. ఇద్దరు పిల్లలు కూడా ఆడుకుంటారు.
బిగ్గెస్ట్ ఫెస్టివల్ in Telangana Bathukamma Dasara.
Biggest festival in Telangana Bathukamma Dasara. చాలా అద్భుతంగా జరుపుకుంటాము మనము బతుకమ్మ ఫెస్టివల్ని. రకరకాల పువ్వులతో మన బతుకమ్మని పేర్చి ఆ తల్లిని మనం గౌరవిస్తాం.
అలా పొద్దు పొద్దున్న లేచి అలా ప్రకృతిని ఆస్వాదించుకుంటూ అలా పొలాల వంటి అలా ప్రకృతి వద్దకు వచ్చి అలా పువ్వుని తెంపి కష్టపడి పువ్వుని తెంపి వాటిని ఇంటికి తీసుకుపోయి పూజ చేసి పేర్చుకొని సాయంత్రం ఆడి మళ్ళీ తర్వాత వాటిని బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేసే అంత శ్రేష్టమైన స్వచ్ఛమైన కల్చర్ ఇక తెలంగాణకే ఉంది.
పొద్దు పొద్దున ఆస్వాదిస్తూ వెళ్ళి పేర్చి.
ఇంత మంచి తెలంగాణలో పుట్టినందుకు మనం గర్వపడాలి.
సిటీలో దొరుకుతుంది, కాకపోతే ఇక్కడ రేటు పిరం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే బతుకమ్మ పండుగ కాబట్టి, తంగేడు పువ్వు స్పెషల్ కాబట్టి,
మీరు అనుకుంటారు సిటీలో కూడా దొరుకుతుందా అంటే దొరుకుతుంది, పైసలకు దొరుకుతుంది.
కానీ కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది.
ఇలా మాలాగా కొంచెం
అందుకని మేము పొద్దున్నే మా అమ్మాయి ఒకటే తిరిగి అంటే పొద్దున్నే బయలుదేరి వచ్చినాం.
విలేజ్ సైడ్ ఉన్న వాళ్ళకు కూడా లైక్ సిటీలో కూడా ఊర్లు ఉంటాయి కదా, నాదర్గూళ్ళు అట్లా అట్లా.
ఇంట్లో ఎక్కడ పని అక్కడనే ఉంది. పువ్వు తీసుకుపోయి
ఇక్కడ కూడా మనం కష్టపడి కొంచెం ముందుకి పొలాల సైడ్ ఇట్లా చెట్ల సైడ్ అడవి సైడ్ వస్తే ఇట్లా దొరుకుతుంది ఖచ్చితంగా.
పెట్టి చేసి బతుకమ్మ బతుకమ్మ సౌదిద్దాలందారే
సో కొనేదాని బదులు ఇలా వెళ్ళి తెంపి తెచ్చుకున్నదే ఎంతో బాగుంటుంది.
కలవారి కోడలు. ఇది ఒక సంతోషం. ఎందుకంటే బతుకమ్మ పండుగ పొద్దున మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అన్నయ్యలు దులుకొని పెద్ద గుట్టలలో పోదాం. పెద్ద పెద్ద సంజాడు ఊర్లో, అప్పుడు ఊరు ఉండే కరీంనగర్ డిస్టిక్. అక్కడ ఊర్లోకి పొద్దున్నే నాలుగు గంటలకు లేచి ఎనిమిది గంటల దాకా రెండు మూడు సంచుల పువ్వు తెంపుకొని వద్దాం. మా అన్నయ్యలు లేకుండా లేపుదురు.
ఇక్కడ గునుగ పువ్వు అనేది లేదు ఫ్రెండ్స్, ఉంటే అది కూడా చూపించేదాన్ని.
ఎర్రకట్ల పూలు, తెల్లకట్ల పూలు, తంగేడు పువ్వు, గునుక పువ్వు అన్నీ తెంపుకొని వద్దాం.
మొత్తం మనకు తంగేడు పువ్వే ఉంది, తంగేడు వనమే ఉంది ఇక్కడ.
ఒకసారి ఫ్రెండ్స్, ఒక ఈ తంగేడు పువ్వులో పెద్ద పెద్ద పాములు కూడా ఉంటాయి.
ఇది
మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక మా తంగేడు పువ్వులు ఒక పెద్ద పాము కూడా వచ్చింది.
తంగేడు పువ్వుల్లో పాము ఉంటుందంట మా అమ్మ చెప్తుంది.
చాలా భయపడ్డాం.
ఇందులో
కానీ మమ్మల్ని ఏం చేయలేదు.
ఇక్కడ
అది దండం పెట్టగాక వెళ్ళిపోయింది.
ఇక్కడ ఉంది లోపల, కానీ ఇక్కడ లోపల ఏముందో తెలీదు.
గుర్తు చిన్నప్పటి సంగతులు గుర్తు చేసుకుంటూ అన్నదమ్ములతో ఉన్న గుర్తులు రోజు చేసుకుంటూ చాలా స్పెషల్గా ఈరోజు ఇంతసేపు చేస్తున్నాము.
కనిపిస్తుందా? సో మేము
ఇలా
అలాగే
ఇంకా
బాగున్నావు.
పాటలు పాడుకుంటూ కదా.
చూడ్డానికి వెళ్తున్నాం తంగేడు పువ్వు ఉందా అని.
కలవారి కోడలు ఉయ్యాలు, తల్లి కామాక్షి ఉయ్యాలో, కడల్లో పసుపు ఉయ్యాలో, కడుగు తిన్నర ఉయ్యాలో,
ఇలా అందుతుందా ట్రై చేయాలి.
అమ్మో ఇక్కడ చాలానే ఉంది లోపల, కానీ వెళ్ళగలుగుతామో లేదో తెలియదు ఫ్రెండ్స్. అక్కడ బాగుంది లోపల, పోతామా?
సూపర్. ఏడవోతూ ఆడ సీదే ఉందండి.
సీదుందా?
దొరికిందే దేవుడు.
మా వివేక్ బతుకమ్మ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
నాకు తెలియదు అంత పెద్దగా.
బతుకమ్మ బతుకమ్మ అనేది ఈ నవరాత్రులలో మనము పేర్చుకుంటాము తొమ్మిది రోజులు. ఫస్ట్ బతుకమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటో, ఒక నిమిషం.
ఎలా ఏమనంటే
అటు
ఓ
అమ్మ బతుకమ్మ సాంగ్ పాడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ
అప్పుడు ఆ రోజుల్లో ఉండే రెండు గంటలకు
చూడండి ఫ్రెండ్స్, చీమలు ఇంత పెద్ద పుట్టలు కట్టేశాయి.
చీమలు పెట్టిన పుట్టలు పాములకిరవైన ఎట్లు పామరుడగను హేమంబు గూడబెట్టిన భూమీషుడే సుమతి. సరిగ్గా రాదు, వచ్చిన కాడికి వాడినా అట్లుంటుంది మనతోటి.
నేను నేను చెప్పేది అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మూడు గంటలకు స్టార్ట్ చేస్తే రెండు గంటల నుంచి తయారైతే మూడు గంటల నాలుగు గంటలు రెండు గంటలు తయారయ్యాం.
చెప్పు. అక్కడ సైడ్ ఉంది.
ఐదు గంటలకు పోయి ఏంటి అక్కడ మధ్యలో ఊర్ల మధ్యలో ఒక అడుక్కొని అక్కడ కూర్చుని ఆడితే నాలుగు గంటలు స్టార్ట్. ఏమైంది?
భయపడ్డ.
రాత్రి రో రాత్రి పది.
ఈ జిల్లెడ పూలు ఫ్రెండ్స్. మనము ఈ దేవి నవరాత్రులలో తొమ్మిది రోజులు బతుకమ్మని ఘనంగా పేర్చుకుంటాము. కానీ ఒక్కో రోజు బతుకమ్మకి ఒక్కో పేరు ఉంటుంది. ఇవాళ ఎంగిలి పూల బతుకమ్మ,
బతుకమ్మ తర్వాత అటుకుల బతుకమ్మ,
తర్వాత రెండో రోజు మనం అటుకుల బతుకమ్మగా,
తర్వాత ముద్దపప్పు బతుకమ్మ,
తర్వాత ముద్దపప్పు బతుకమ్మ,
తర్వాత నానాబియ్యం బతుకమ్మ,
తర్వాత నానబియ్యం బతుకమ్మ, తర్వాత అట్ల బతుకమ్మ,
తర్వాత అట్ల బతుకమ్మ, తర్వాత అలిగిన బతుకమ్మ.
తర్వాత అలిగిన బతుకమ్మ. ఆరవ రోజు బతుకమ్మ అలిగుతుందంట. సో ఆ రోజు మనం బతుకమ్మని పేర్చుకోము ఫ్రెండ్స్ మన తెలంగాణలో, ఎందుకంటే అమ్మవారు అలుగుతుంది. సో ఆ రోజు మనం తెలంగాణలో బతుకమ్మని పేర్చుకోవడం జరగదు.
నెక్స్ట్ ఏడు రోజు వేపకాయల బతుకమ్మ,
ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ,
ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ,
ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ.
తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ.
ఈ ఒక్కొక్క రోజు బతుకమ్మకు మనము ఒక్కొక్క నైవేద్యాన్ని సమర్పించుకుంటాము.
ఓ అక్క, అయ్యో నువ్వు పిచ్చి పిచ్చి నాకు చాలా మస్తు అయింది. ఒకటే రోజు.
ఫస్ట్ రోజు మనం ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా మనము సత్తుపిండి సత్తుపిండితోటి ముద్దలు కట్టుకుంటామండి. అంటే మనం బియ్యంతో అక్కడ ముళ్ళులు ఉన్నాయి. బియ్యం బియ్యాన్ని నానబెట్టి మనము అందులో నువ్వులు, బెల్లం, నెయ్యి వేసి మనం సున్నుండలు, మనకు ఆంధ్ర స్వీట్ సున్నుండలు ఎట్లా ఉంటాయో మనం ఇక్కడ సత్తుపిండితోటి బియ్యం ఉండలు చేసుకుంటాము. ఎంగిలి పూల బతుకమ్మ రోజు మనము సత్తుపిండితో చేస్తామండి.
ఇంతగానం సాధించినాం కష్టపడి.
అలాగే తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ, పెరుగు, పెరుగన్నం, పులిహోర లాంటివి మనము ఆ బతుకమ్మ తల్లికి మనం నైవేద్యంగా సమర్పిస్తాము. ఒకరోజు అట్లు, ఒకరోజు వేపకాయలతో వండిన అన్నం, ఇంకొక రోజు వెన్న ముద్దలతో వండిన అన్నం, ఇంకొక రోజు ముద్దపప్పు ముద్దపప్పు అన్నం. అలా మనము ఒక్కో రోజు ఒక్కో విధంగా మనం చేసుకుంటాం. అక్కడ అవి ఉన్నాయి, జిల్లెడ పూలు ఉన్నాయి.
కాకపోతే ఇప్పుడు మా రోజుల్లోనైతే ఈ విధంగా నడుచుకునే వాళ్ళం, తొమ్మిది రోజులు బతుకమ్మ ఆడుదురు. కానీ ఇప్పుడు అంతా కల్చరల్స్ అంతా మారిపోయి చాలామంది
వెస్టర్న్ కల్చరల్లోకి మారిపోయిన
అసలు ఒకప్పుడు ఉంటుండే బతుకమ్మ అంటే ఆ సంతోషము, ఆ ఉత్సాహము.
ఏదో దాన్ని ఒక ఒక సంతోషంగా ఒక మా
అట్లా సిటీలు ఉన్నోళ్ళు ఊర్లకు పోదురు, ఊర్లో ఉన్నోళ్ళు ఆడికొద్దురు ఈడికొద్దురు, అందరు ఫ్యామిలీ కలుద్దాము, సంతోషంగా అన్ని సుఖాలు పంచుకొని తొమ్మిది రోజులు నా నవరాత్రులు జరుపుకుంటూ ఇటు బతుకమ్మ పండుగలు జరుపుకుంటూ సంతోషంగా మన చుట్టాలతో మన బంధువులతో కలిసిమెలిసి ఉండేవాళ్ళం. కానీ ఆ అదంతా ప్రాచీనం అప్పట్లో ఉండే, ఇప్పుడు అంతా మారిపోయింది. ఎందుకో ఏమో మళ్ళా ఇప్పుడు ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంతా ట్రెండ్ మారిపోయింది. ఎవరు అందరు లేజినెస్ అయిపోయారు మొత్తం ఇక ప్రజలు.
ఫేస్బుక్
ఇప్పుడునే జెన్ జెన్
లేజినెస్ కాదు కానీ ఒకప్పుడు మనము
ఫేస్బుక్
జెన్ జెడ్
బంధుత్వానికి బంధుత్వానికి విలువనిచ్చే వాళ్ళం.
ప్రజలు రావాలి అని
ఇప్పుడు బంధుత్వానికి విలువ లేదు. Only money matters.
ఫోన్లు, ఫేస్బుక్లు,
Phone, Facebook, Insta ఇలా సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయారు, మనీకి అడిక్ట్ అయిపోయారు జనాలు.
WhatsApp అంటే నేను నేను చెప్తాను.
ఒకప్పుడు బంధుత్వాలకి అమ్మ, నాన్న, అక్క, చెల్లి అని బంధుత్వాలకి విలువనిచ్చే మనుషులంతా ఇప్పుడు
ఇట్లా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో వండుకుంటా పైన వంటరు.
ఇలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో వండుకుంటూ మనీకి
రాధిక, కానీ నేను చెప్తా ఉండు.
మనీ.
మేము అప్పుడు ఉన్నప్పుడేమో దసరా పండుగ, బతుకమ్మ పండుగ వచ్చిందంటే అన్నదమ్ములు మా చెల్లెని తొలకొచ్చుకోవాలి, మా అక్కని తొలకొచ్చుకోవాలి అని ఆడవాడు. ఎప్పుడు పండుగ వస్తుంది, ఎప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి పోదామని అక్క చెల్లెళ్ళు ఎదురు చూసురు. అట్లనే అలాగే ఊళ్ళో అందరినీ కలుసుకొని రోజు నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తే బతుకమ్మ పది గంటల దాకా కూడా అందరం కలిసి ఆడుకొని వస్తుంటుంది. నాలుగు గంటల నుంచి వెళ్ళి ప్రతి తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఎంతో సంతోషము, బతుకమ్మ పండుగ అయిపోతుందంటే ఎంతో బాధ. ఆ విధంగా ఎందుకంటే అందరు ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కలుగుతారు, ఊరోళ్ళు అమ్మలక్కలు అందరూ మాట్లాడతారు, బిడ్డ బాగున్నావా, అక్కడ ఇంటికి వెళ్ళి ఎప్పుడు వచ్చినావు, మీ పిల్లలు బాగున్నారు అని ఇలాంటి పలకరింపులతో ఎంతో సంతోషంగా ఉండేది.
ఉంటుందా?
కాకపోతే ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంటే అదొక పనిలాగా భావించి తర్వాత ఏ ఇది పండుగ ఎప్పుడైపోతుంది అన్న దాంట్లో అయిపోయారు జనాలు. ఎందుకంటే అప్పుడు ప్రేమలు, అప్పుడు ఆప్యాయతలు అవి లేవు. ప్లస్ అదొకటి లేదు, మళ్ళీ అందరూ ఉద్యోగంలో బిజీ ఉండి అదొకటి. మళ్ళీ కొత్తగా ఫోన్లు వచ్చినప్పటి నుంచి ఫేస్బుక్లు, వాట్సాప్లు వీటి గురించి ఎప్పుడు ఈ బతుకమ్మ ఆడడం, అసలు బతుకమ్మ పువ్వు తీసుకొచ్చినప్పటి నుంచి తెంపుకొచ్చినంతసేపు కూడా ఆడతలేరు. ఎప్పుడు ఇది తొందరగా పని ముగించుకుందాం అన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఫ్రెండ్స్ అలాంటి కాకుండా ఇలాంటి మంచి పద్ధతులు అంటే మంచిగా
ఇంకా ఇప్పుడు ఎలా అయిందంటే బతుకమ్మని పేర్చి బతుకమ్మను పేర్చిన బతుకమ్మలని అమ్మ అమ్ముతున్నారు.
అంతా ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది
ఎందుకంటే చాలామంది పేర్చుకోవడానికి కూడా వాళ్ళకి టైం అనేది లేకుండా పోతుంది.
మన సంస్కృతిని అంతా వాళ్ళు బాధ పెట్టినట్టు అవుతుంది అట్లా.
ఇక్కడ అంతా మట్టి మట్టి ఉంది,
గార్డెన్
అక్కడ ఉంది. What what next?
చాలా ఇప్పటి చాలా జనరేషన్ మారిపోయింది. కాకపోతే ఇలా కాకుండా మన పిల్లలకు మన బతుకమ్మ పండుగ గురించి దీని గురించి చెప్పాలి. ఎన్ని పనులున్నా
ఎంత ఎంత ఎత్తుకు ఎదిగినా మన సాంప్రదాయాలు అనేటివి మనం మర్చిపోవద్దు, మన కల్చర్ని మనం మర్చిపోవద్దు. బతుకమ్మ అనేది ఒక ఏదో ఇక ఫెస్టివల్ చేసుకుంటారు అని కాకుండా దానికి ఉన్న స్టోరీ ఏంటి అనేది దాని వెనుక పేర్చుకుంటే ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉన్న ప్రతి ఇంట్లో బతుకమ్మ ఫెస్టివల్ అనేది తప్పకుండా చేసుకుంటాం మన తెలంగాణలో. ఎందుకంటే మన తెలంగాణ కల్చర్ ఎట్లా అంటే ఇంటి ఆడపిల్లని దేవతగానే కొలుస్తారు చాలామంది. సో ప్రతి ఒక్కరూ ఇప్పటి నుంచి మా వీడియో చూసైనా చేసుకొని వాళ్ళు బతుకమ్మని చిన్నగా అయినా పేర్చుకొని ఆడి బతుకమ్మ ఆడి ఆ దేవిని స్మరించుకుంటారని అనుకుంటున్నాము. ఈ బిజీ లైఫ్లో, ఏ బిజీ లైఫ్లో ఒక్క ఎంతసేపు వర్క్ సంపాదించాలి, మనం అందరికంటే మంచిగా ఉండాలి అని అదే కాకుండా మన కల్చర్ని కూడా మనము పాటించాలి. సో ఎందుకంటే మన ఎంత ఎత్తు ఎదిగినా మన రూట్స్ని మనం మర్చిపోవద్దు. కాబట్టి మన వాళ్ళు ఏమేం చేశారో అవన్నీ మనం తప్పకుండా చేయాలి. సో ఇక్కడ అప్పటి నుంచి మేము వచ్చి దాదాపు వన్ అవర్ అవుతుంది.
అంటే తెంపుతాము వచ్చి అక్కడ పువ్వు అక్కడ పువ్వు తెంపుకోరా చెప్తాము నేను అక్కడ పువ్వు ఇక్కడ పువ్వు ఎంత కష్టపడి తెంపుకుంటాము, పోతాము.
ఇక్కడ మనం మొత్తం ఈ తంగేడు పువ్వు తెంపాం,
బతుకమ్మను వేసి వేసిన తర్వాత కనీసం అన్ని పువ్వులు రకరకాల పువ్వులు తెచ్చుకొని పేసినంతసేపు కూడా ఆడకుండా ఉండాలని నాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఆడుకోము.
మళ్ళీ ఇంకొకటి బతుకమ్మ పాటలు ఎన్నో మంచి మంచి పాటలు ఉన్నాయి. ఆ పాటలన్నీ విడిచిపెట్టి బతుకమ్మలు పక్కకు పెట్టి డీజే పెట్టుకొని ఎగరడం అది రోజు చేస్తూనే ఉంటారు కదా ఫంక్షన్ అప్పుడు అప్పుడు.
ఈ
కాకపోతే ఈ బతుకమ్మలు ఎప్పుడన్నా బతుకమ్మ పాటలు పెట్టుకొని చేస్తే బతుకమ్మ గురించి పాటలలో బతుకమ్మ అంటే ఏంది, దాని గురించి గొప్పతనం ప్రతి ఒక్కరు ఉంటుంది కాబట్టి వినే పిల్లలు కూడా అర్థం చేసుకుంటారు, అలవాటు చేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఏదో పేరుకు బతుకమ్మలు ఆడ పెడుతుర్రు, డీజేలు పెట్టుకొని ఎగురుతుర్రు.
బతుకమ్మని వేడ్చి పక్కన పెట్టుకొని రాను బొంబాయికి రాను అని పాటలు పెట్టుకొని ఎగరడం అనేది జరుగుతుంది.
అది అది ఇంత చేసి
సో అట్లాంటి కాకుండా మనకు ఎన్నో బతుకమ్మ పాటలు ఉన్నాయి తెలంగాణలో.
అదొకటి.
సో అవన్నీ మనం
ఇంకొక విషయం, ఈ బతుకమ్మ అప్పుడు పాట ఉన్నప్పుడు ఏ చీర కొనుక్కున్నాము, ఏ నెక్లెస్ ఏ ఏ నెక్లెస్ పెట్టుకున్నాము, ఏది మ్యాచ్ అయింది అన్న విషయం తప్పితే మరి ఇది మనం ఏం చేసినాము, బతుకమ్మ గురించి ఏం విశేషాలు అన్నది ఒకరికొకరు మాట్లాడుకోవడం ఇట్లాంటి తెలుసు. మాట్లాడడం వల్ల పిల్లలకు కూడా తెలుస్తుంది. అలాగే ఇది ఇవి ఏందో నాకు అర్థమవుతలేదు. ఇంకొకటి కూడా మనం సత్యనారాయణ కథలు అవుతున్నప్పుడు కూడా రథం అప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు ఎవరు కూడా సత్యనారాయణ స్వామి కథ మీద రథం మీద పెట్టరు. ఏదో వాళ్ళు ఇంటి పిలిచిండ్రు కదా అని గంట సేపు చీరేరుకొని తయారయ్యి అన్ని పోతారు. ఎందుకు పోతారు? నెక్లెస్ చీరలు చూపించడానిక, లేకుంటే దేవుడిని భక్త ఒక్కో నేను చాలా మంది ఇందులో చూసిన ఒక్కోళ్ళు కూడా రథం కాడ కూర్చుని ఒక్కోళ్ళు కూడా కథ అయినారు. అదేమొచ్చి అదేందుకంటే ఇట్లా అయిపోయింది. కనీసం ఒక పోయిన గంట సేపు కూడా మనం దేనికి పోయినాం, దేని గురించి ఆలోచిస్తూ దండం పెట్టుకుని అన్నది కూడా శ్రద్ధ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇలా అంటున్నాను ఏమనుకోకుండ్రి, కాకపోతే నాకు అలా అనిపిస్తుంది. ఇలా కొంతమంది అన్న మారుతారేమో, ఈ డీజేలు ఇట్లా పక్కకు పెట్టి ఒక్క రోజున బతుకమ్మ పాటలు పాడతారేమో అని అనిపిస్తుంది. ఎవరిలా?
మా వివేక్ పోతుండు. అదే మా ఇల్లు, కనిపిస్తున్నదే మా ఇల్లు ఫ్రెండ్స్.
మమ్మల్ని చూసి.
ఇలా మనం పువ్వు తెంపుకొని ఇంటికి పోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదే మన రోడ్. ఇక్కడ దశభుజ సువర్చల సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. Road number ten, press colony. ఇక్కడ కనిపిస్తున్నదే మన ఇల్లు. అంటే ఊడుస్తూ మొక్కేస్తున్నది, పెండతో అలికింది. పువ్వు తెచ్చినాం తినే తంగడి పువ్వు లోపల ఉంది, మస్తుగా ఉంది.
ఏది గునుగా దొరకాలి, కొనాలి, తేలే. తంగేడు తీసుకొచ్చినాం. ఇక్కడ కూడా అలికి ముగ్గేసారు వీళ్ళు. ఇది భవానీ మిల్క్ పాయింట్. మా ఇల్లు కాదు, మా ఇంటి దొంగ ఇల్లు. ఇదే మా ఇల్లు, కనిపిస్తున్నది మా ఇల్లు. ఇక్కడ నేను ముగ్గేసాను, ఎంత అద్భుతంగా వేశానో కదా. మా కుక్క. Hi Parimala, how are you? ఎంత Parimala. Bye friends, good night. పొద్దు పొద్దున్నే నిద్ర లేచి నిద్ర మత్త నీళ్ళతో కడిగి దండు కట్టి ఊరు దండోర కొట్టి చెట్లు పుట్టెంబడి గాలింపు పట్టి దొరికిన పువ్వు నీ సంచిలో పెట్టి దొరలాగా సంచిని జబ్బకు పెట్టి దబ్బు దబ్బు నా ఇంటికి చేరి తాంబూలంలో పేరు చేద్దామా. తంగేడు పూల గునుగు పూల చామంతి పూల బ్రతుకమ్మ, గన్నేరు పూల కాగితం పూల కట్ల పూల బ్రతుకమ్మ, రుద్రాక్ష పూల గోరంట్ల పూల గుమ్మడి పూల బ్రతుకమ్మ, చల్లంగా చూస్తూ దీవెనలిచ్చి దయగల తల్లి బ్రతుకమ్మ. పుట్టిన ప్రతి బిడ్డ పురిటిలోనే చేస్తుంటే తల్లడిల్లిన రాజు ఆ తల్లిని వేడుకొని శ్రీ గౌరీ దయతోని జన్మించిన చిన్నారికి బ్రతుకమ్మ అంటూ ఆశీస్సులు అందించని మహిమగల్లా తల్లి రూపానికి పూలహారతే ఘనముగ పాడి కన్న పిల్లలంతా బొడ్డెమ్మలాడి కమ్మని కలల సడిలో చిందాడి పెద్దల మాసకు పెద్దల మొక్కి బియ్యమిచ్చి వారి దీవెనల పొంది ఆశ్వయుజ మాస ప్రారంభముందున్న ఆడేద్దామా చిన్న పెద్దలంతా. ఎంగిలి పూలు బియ్యం అటుకులు ముద్ద పప్పు బ్రతుకమ్మ, నానా బియ్యం పాలు ఉప్పిడి పిండి అట్లు కోపంతో అలిగిన బ్రతుకమ్మ, వేపకాయల వెన్న ముద్దల పులిహోర సద్దుల బ్రతుకమ్మ, రోజుకొక్క తీరు నిన్ను కొలుచుకుందు మేదయగల తల్లి బ్రతుకమ్మ. శిలపానలను శిలమానాలు పోతుంటే దిక్కులేని జనమంతా వెక్కి వెక్కి రోదించేనే, కన్ను మూసిన ఆబలని బ్రతుకమ్మ అంటూ బరువెక్కిన గుండెలతో కన్నీటిని చిందించెనే. నేలపడిన కన్నీటి సాక్షిగా దౌర్జన్యాల పైన పోరును చేసి కామందుల గుండెల్లో గుణపాలు దింపి వారి ఇండ్లలోనే వారి బొందలు లేపి దొరికినని దొరికినట్లుగా నరికి దొరకనని ఊరి పెలుమల్ల తరిపి స్వేచ్ఛ స్వాతంత్రాలు సంపాదించుకున్న స్త్రీల పౌరుషాన్ని గుర్తు చేసుకుంటూ దేశాన జరిగేటి అత్యాచారాలపై వృద్ధం ప్రకటించాలి బ్రతుకమ్మ. చెరప చూసేటోని అడ్డంగా నరికెల శ్రీ చైతన్యం పెంచాలి బ్రతుకమ్మ. ఆచారాల పేర స్త్రీలను వేధించే సంఘాన్ని అంతమొందించాలి బ్రతుకమ్మ. రాణి రుద్రమ్మ చాకలైలమ్మ తెగువను దించాలి బ్రతుకమ్మ.
పొద్దు పొద్దునే నిద్ర లేచి నిద్ర మొత్తంతా నీళ్ళతో కడిగి దండు కట్టి ఊరు దండోరా కట్టి చెట్టు పుట్ల మడి గాలింపు పట్టి దొరికిన పువ్వుని సంచిలో పెట్టి దొరకాలగా సంచిని జబ్బకు పెట్టి దబ్బు దబ్బు నా ఇంటికి చేరి తాంబూలంలో పెట్టేద్దాము. తంగేడు పూల గునుగు పూల చామంతి పూల బ్రతుకమ్మ, గన్నేరు పూల కాగితం పూల కట్ల పూల బ్రతుకమ్మ, రుద్రాక్ష పూల గోరంట్ల పూల గుమ్మడి పూల బ్రతుకమ్మ, చల్లంగా చూస్తూ దీవెనలిచ్చే దయగల తల్లి బ్రతుకమ్మ. హ్యాపీ బతుకమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమని నీలకు పోతే రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ఇట్లా మనం మన బతుకమ్మని సెలబ్రేట్ చేసుకున్నాం దోస్తులు. నిమజ్జనం కూడా చేసినాం, చూస్తారు కదా. మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మా ఫ్యామిలీ. మా అందరికీ మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుతూ thank you all.